హాయ్ అండి, ఈరోజు మీరు చూస్తున్న ఈ లొకేషన్ బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంది కదా. ఇది మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వ్యూ అండి. ఇది పశ్చిమ గోదావరి అంటేనే పచ్చటి పొలాలకు చిరునామా. అలాంటి ఒక లొకేషన్ చాలా బాగుంది కదా అని మీకు పరిచయం చేద్దామని వీడియో చేస్తానండి. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ వరి పండిస్తారు. ఆ వరి పొలాలు ఎలా ఉంటాయి అనేది ఒక ఎత్తైన ప్రదేశంలో నేను నిలబడి ఈ వీడియో చేస్తున్నాను, సరదాగా మీ అందరికీ చూపించడం కోసం. నిజంగా ఈ లొకేషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా అందంగా బాగుంది కదా. వరి చేలు అనేవి పచ్చగాను అందంగా ఉన్నాయి. వాటి మధ్యన ఉన్నటువంటి కొంగలు, పచ్చటి చెట్లు, చుట్టూరు కొబ్బరి చెట్లు, మయాన్ని వరి పొలాలు మరి చక్కగా ఎంతో అందంగా ఉన్నాయి కదా. చూసి కొలిది చూడాలనిపిస్తున్న ఈ లొకేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు అందరికీ చూపించుదామని. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాంతాలు మరి చాలా చోట్ల ఉంటాయి, కానీ ఈ లొకేషన్ అనేది ఎక్కడా ఉండదు. ఆ లొకేషన్ నచ్చే మీకు ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని పంటలు ఉంటాయి, కొన్ని కొన్ని పంటలు కొన్ని ఏరియాల్లో ఎక్కువ పండిస్తారు. అయితే పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం వరి పొలం ఎక్కువ పండిస్తారు. కొన్ని చోట్లయితే కొబ్బరి తోటలు ఉంటాయి, కొన్ని చోట్లయితే చేపల చెరువులు ఉంటాయి. అయితే మా ప్రాంతంలో మాత్రం వరి పొలాలు ఎక్కువ ఉంటాయి. వాటిని మీకు చూపించుదామని ఈ వీడియో చేస్తున్నానండి. నిజంగా ఎందుకో నేను అటువైపుకి వెళ్ళినప్పుడు చాలా బాగా నచ్చింది ఆ వ్యూ. సరే మీకు చూపిందామని ఈ వీడియో చేస్తున్నాను. దూరంగా చూస్తుంటే కొబ్బరి చెట్లు, మయాన్ని ఒక మామిడి చెట్టు, దాని పక్కన ఒక కొబ్బరి చెట్టు. నిజంగా ఆ లొకేషన్ అనేది చాలా బాగుందన్నమాట. నిజంగా నేను చూసి చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. సరే మన సబ్స్క్రైబర్స్ కూడా చూపిస్తే బాగుంటుంది కదా అని వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే అన్ని వీడియోలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కానీ మన వీడియో వచ్చేటడికి కొంచెం మీకు కొంచెం ఆహ్లాదాన్ని ఇస్తుందని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఒకటే బాణీలో అందరూ చూస్తారు, కానీ ఇలాంటి లొకేషన్స్ అరుదుగా కనిపిస్తాయి కదండి. అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అనేది మీరు చూసి మరి మా వీడియోని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూసారా లొకేషన్ అనేది ఎంత బాగుందో. నేను ఒక బిల్డింగ్ ఎక్కి తీసానండి ఇది. చూసినప్పుడు చాలా బాగా నచ్చింది నాకు. సరే సబ్స్క్రైబర్స్ చూస్తారు, చూసి ఆనందిస్తారని. ఇలాంటి పచ్చటి పొలాలు, కొబ్బరి చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్న ప్రాంతం మరి ఎక్కువ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ రెండు జిల్లాల్లోనే మీకు కనబడతాయి. ఎప్పుడు నిత్యం పచ్చదనంతో కలకల్లాడే మా జిల్లాలకు సిరునామా ఈ పచ్చటి పొలాలండి. అంతేకాకుండా ఎప్పుడు నిత్యం మరి ప్రవహించే గోదావరి, మరి ధవళేశ్వరం డ్యామ్ ద్వారా వచ్చేటువంటి నీరు, ఈ రెండు కలయికే మా పశ్చిమ గోదావరి పచ్చదనం అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే గోదావరి జలాల్లోనే మా ప్రాంతం అంతా సేద్యమవుతుంది, పంటలు పండుతాయి, తాగునీరు, అంతేకాకుండా మరి పొలాల సాగు, అంతేకాకుండా చేపలు, రొయ్యలు, మరి పంటలు, అలాగే కొబ్బరి, అరటి, ఇంకా చాలా రకాల పంటలు అయితే మా ప్రాంతాల్లో పండుతాయి. వీటన్నిటి మరి కలయికే మా పశ్చిమ గోదావరి. అందులో పరిచయం చేయడంలో మీరు చూసి మా వీడియోని సపోర్ట్ చేయండి. ఎందుకంటే పశ్చిమ గోదావరి అంటే ఇలా ఉంటుందా అని ఎవరికైనా ఆశ్చర్యంగా ఉంటుందని వీడియో చేస్తున్నానండి. అంతేకాకుండా ఈ లొకేషన్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. అంతేకాకుండా మరి ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఎందుకో ఇలా తీయాలనిపించింది, తీస్తున్నాను. లొకేషన్ బాగుంది కదా, నిజంగా పచ్చటి వరి పొలాల మధ్యన చుట్టూ చెట్లు, మధ్యన పచ్చటి పొలాలు బాగున్నాయి కదండి. అందుకని ఈ వీడియోని చూసి ఆనందిస్తారని చేస్తున్నాం. ఈ యొక్క రకమైన లొకేషను ఎక్కడో కానీ మనకు కనిపించదు, అది మనకు కనిపించింది, తీసాం. మీరు చూస్తున్నారు, చూడబోతున్నారు, చూస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఈ లొకేషన్ అనేది మరి ఎక్కడుందని మీకు చెప్పలేదు కదా, మా పక్క ఊరే. ఎక్కడంటే ఇది రామన్నపాలెం అనే ఊర్లో ఉందండి. అటుగా వెళ్తే ఎందుకో ఈ లొకేషన్ నన్ను ఆకర్షించింది. సరే ఒక వీడియో తీసి మా సబ్స్క్రైబర్స్కి పరిచయం చేద్దామని వీడియో చేస్తున్నానండి. చుట్టూ వరి పొలాలు అన్నమాట. పక్కనే ఉన్న ఒక బిల్డింగు నేను సరదాగా పైకి ఎక్కాను. ఎక్కి అటువైపుగా చూస్తే ఆ లొకేషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా, అందముగా, ఆకర్షణీయంగా ఉంది. సరైన ఒక వీడియో చేస్తున్నానండి మీకోసం. చూడండి, చూసి ఆనందించండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి మీ ఇచ్చే లైక్, షేర్ ద్వారా మా యొక్క ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది, మరింత మందికి షేర్ అవుతుందండి. నాకైతే మరి ఎడిటింగ్ గట్రా చేయటం రాదు, నాకున్న పరిధిలోనే నేను చేస్తున్నాను. Please subscribe. అందరికీ నమస్కారం.